Hi friends, welcome to my channel. Gagan Sarath Chandra ఇంట్లోకి రావడం చూసిన బిందు అన్నయ్య అంటూ ప్రేమగా పలకరిస్తుంది. ఇక మీరా మాత్రం గగన్కి అడ్డం పడుతూ ఎందుకొచ్చావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు గగన్ ఇలా చెప్తూ ఉంటాడు, మీ అందరికీ తెలిసిందే, భూమిని నేను పెళ్లి చేసుకుంటానని మీడియాలో అనౌన్స్ చేశాను. పెళ్ళి అంటే మామూలుగా ఉండదు కదా, ఎంగేజ్మెంట్, షాపింగ్ వగేరా వగేరా అన్నీ ఉంటాయి కదా, అందుకోసమనే నేను భూమిని షాపింగ్కి తీసుకెళ్ళడానికి వచ్చాను అని గగన్ అందరితో చెప్తుండగా మీరా నేను ఒప్పుకోను అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. కానీ అప్పుడే అక్కడికి వచ్చిన భూమి నేను వస్తాను గగన్ గారు అని ప్రేమగా చెప్తూ ఉంటుంది. ఇక భూమి గగన్ ముందుకి రాగానే చెయ్యి అందించమన్నట్టు తన చెయ్యిని భూమి వైపుకి చూపిస్తూ ఉంటాడు గగన్. కానీ భూమి గగన్ అరిచేయిని పట్టుకోకుండా తన రెండు చేతులతో గగన్ చేయిని చుట్టేసి అపూర్వ వైపు అదో రకంగా చూస్తూ ఉంటుంది. అపూర్వ అలా వాళ్ళిద్దరూ చేతులు గట్టిగా పట్టుకోవడం చూసి కుళ్ళుకుంటూ ఉంటుంది. ఫ్యామిలీ అందరి ముందే గగన్ భూమి ఇద్దరు చేతులు పట్టుకొని అన్యోన్యంగా షాపింగ్కి వెళ్ళిపోతారు. ఇక అపూర్వ ఏం చేయనుంది? శరత్చంద్ర ప్రాణాలకి అపాయం తలపెట్టనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.